Welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో కైమాతో వడలు వేస్తున్నామండి. చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి ట్రై చేయండి మీరు. లోపల చక్కగా ఉడికిపోద్ది. మనం కైమా వేసినా దాన్ని ముందుగా ఉడికించనక్కర్లేదు. అలాగే దీన్ని డీప్ ఫ్రై చేసాం కదా, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది అనుకుంటే అలా కూడా ఉండదు. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చినాయో. క్రిస్పీగా, ఇంకా క్రిస్పీగా కావాలంటే కొంచెం పలచనగా కూడా చేసుకోవచ్చు. నేను దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను ఇప్పుడు. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చెనగపప్పు అండి. ఈ పచ్చెనగపప్పు తృణధాన్యాల్లో ఒకటి కదా, హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడన్నా తీసుకుంటూ ఉంటే పర్వాలేదు. రెగ్యులర్గా తీసుకుంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అలాంటివి ఏమైనా ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎప్పుడన్నా తీసుకోవచ్చు. నేను ఈ కైమాని శుభ్రం చేస్తాను ఈ పచ్చెనగపప్పు నానిపోయేసరికి. ఇది వచ్చేసి పావు కిలోనండి. అయితే ఇదంతా వేయట్లేదనమాట, మనకి అంతాను వేసుకోవచ్చు. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే కనుక మనకి క్వాంటిటీకి సరిపడా వేసుకుంటేనే మనకి బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట. పచ్చెనపప్పు చక్కగా నానిపోయిందండి. ఇట్లా గోరుతో నొక్కితేనే వస్తుంది, లోపల కూడా పూర్తిగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇది కచ్చాపచ్చిగా అక్కర్లేదండి, అట్లానే మరీ మెత్తగాను అక్కర్లేదు. ఒక మాదిరిగా మనం మెత్తగా వచ్చిందనుకుంటే అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటేనే ఇది క్రిస్పీగా ఉంటుంది అనమాట. దీనికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకుంటేనే టేస్ట్ మాత్రం బాగుంటుందండి. లేదంటే ఉత్తి పచ్చెనపప్పుతోనే మనం వడలు వేసుకుంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇవి వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, అలాగే తినడానికి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగో మనం పచ్చెనపప్పుని మెత్తగా పట్టేసాము. చక్కగా ఇది ఉండలు వచ్చేలాగా ఉంది, అంటే ఎలాంటి వాటర్ ఏమీ కలపలేదనమాట. పచ్చెనపప్పులో ఉన్నటువంటి నానిపోయింది కాబట్టి అదే సరిపోతుంది. మనం ఉల్లిపాయలో ఉన్న తడి, ఇలా కైమాలో ఉన్న తడి సరిపోతుంది. ఈ కైమా కూడా నేను హాఫ్ కప్పే తీసుకుంటున్నానండి, ఈక్వల్ క్వాంటిటీ అనమాట. క్వాంటిటీ కూడా అడుగుతూ ఉన్నారు కొంతమంది, అందుకని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, రుచికి కోసం మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్ వేస్తున్నాం కదా, నాన్ వెజ్ వేసుకోకుండా వండుకోవాలన్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే మంచి టేస్ట్, ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఇలా కొంచెం మొత్తంగా కలిసిపోయేలాగా పెట్టేసుకుని ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా వన్ బై వన్ వేసేసుకోవటమే. ఈజీ ప్రాసెస్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మన వంటల ఛానల్ కాబట్టి మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. మన వీడియోస్ మరొకరి వరకు షేర్ అవుతూ ఉంటాయి. ఈ వంట మీరు ఎప్పుడైనా చేశారా, లేదంటే ఇదే మొదటిసారి మీరు చూస్తామా అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మీ అభిప్రాయం కూడా మాకు తెలుసుద్ది కదా. ఇప్పుడు ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి పూర్తిగా చక్కగా వచ్చేస్తున్నాయి అన్నమాట. అదే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది మనకి. వడలు వేగి తీసే వరకు కూడా ఆయిల్ని ఆయిల్ ఇలానే ఉంటుంది కాబట్టి స్టవ్ మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి దోరగా వేగితే సరిపోతుందండి. లోపల కీమా ఉడికిపోతుంది. అలాగే పచ్చెనపప్పు నానిపోయి ఉంది కాబట్టి అది కూడా పూర్తిగా ఉడికిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని వంటలకు సంబంధించిన వీడియోసే ఎక్కువ ఉంటాయండి. ఈ మధ్య కొంచెం చిన్న చిన్న వ్లాగ్స్ లాగా చేస్తూ ఉన్నాం, కానీ మనది మెయిన్ ఏం వచ్చేసి వంటలే. ఎందుకు వంటలు అంటే నాకు తెలిసిన వంటలనే నేను షేర్ చేస్తూ ఉంటానండి. పిల్లలు దూరంగా ఉన్న అలాంటి వాళ్ళకి మన ఆంధ్ర స్టైల్లో మనం ఎలా వండుకుంటాము ఏంటి అనేది అందరికీ తెలుసుద్ది కదా. మన పిల్లలు చాలా దూరాన్ని ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటి చిన్న చిన్న వంటలు చూసి వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. వాళ్ళకి అన్నీ దొరకపోవచ్చు, కానీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చెనపప్పు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇలాంటివి దొరికితే వాటితో కూడా ట్రై చేయొచ్చండి. స్నాక్ లాగా ఎప్పుడైనా ట్రై చేస్తే బాగుంటుంది. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.